మొదటి పేరు అజిత్ దోవల్. శత్రువుల గుండెల్లో నిద్రపోయే వ్యూహకర్తగా, ప్రధాని నరేంద్ర మోదీకి అత్యంత నమ్మకస్తుడైన సలహాదారుగా ఆయనకున్న పేరు సామాన్యమైనది కాదు. తాజాగా ఢిల్లీలో జరిగిన Viksit Bharat young leaders dialogue లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు అజిత్ దోవల్. ఈ టెక్నాలజీ యుగంలో నిమిషం కూడా ఫోన్ లేకుండా ఉండలేం. కానీ అజిత్ దోవల్ మాత్రం అందరికీ భిన్నం. తాను ఇంటర్నెట్ ఫోన్ ను దాదాపు వాడనని చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచారు. అవసరమైతే తప్ప డిజిటల్ ప్రపంచానికి దూరంగా ఉంటానని, కమ్యూనికేషన్ కోసం సామాన్యులకు తెలియని ఎన్నో మార్గాలు ఉన్నాయని ఆయన చెప్పడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అజిత్ దోవల్ జీవితం ఏదైనా ఉత్కంఠభరితమైన స్పై సినిమా కంటే తక్కువ కాదు. 1945లో ఉత్తరాఖండ్ లో జన్మించిన ఆయన 1968లో ఐపీఎస్ అధికారిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించారు. 1980వ దశకంలో అత్యంత ప్రమాదకరమైన మిషన్ లో భాగంగా పాకిస్తాన్ కు వెళ్లారు. అక్కడ ఒక ముస్లిం వ్యక్తిగా చిరిగిన దుప్పటి కప్పుకొని, మాసిన గడ్డంతో, బిచ్చగాడి వేషంలో ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 6 ఏళ్ల పాటు గూఢచారిగా పనిచేశారు. పాక్ అణు కార్యక్రమాలకు సంబంధించిన రహస్యాలను సేకరించడమే కాకుండా అక్కడి ఉగ్రవాద స్థావరాల సమాచారాన్ని చాకచక్యంగా భారత్ కు చేరవేశారు. ప్రాణాలకు తెగించి ఆయన చేసిన ఈ సాహసం భారత చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినది. దోవల్ కేవలం నిఘా వర్గాల్లోనే కాదు, క్షేత్ర స్థాయిలోనూ తన సత్తా చాటారు. 1999లో కాందహార్ IC 814 విమానం హైజాక్ అయినప్పుడు ఉగ్రవాదులతో చర్చలు జరిపి ప్రయాణికులను సురక్షితంగా వెనక్కి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. తన కెరియర్ లో దాదాపు 15 విమాన హైజాక్ కేసులను డీల్ చేసిన ఏకైక అధికారి ఆయనే కావచ్చు. అంతేకాకుండా మిజోరాం, పంజాబ్ రాష్ట్రాల్లో తీవ్రవాదాన్ని అణిచివేయడంలో అసాధారణ ప్రతిభ చూపారు. అందుకే పోలీసు సర్వీస్ లో ఉండగానే సైనిక పురస్కారమైన కీర్తి చక్ర అందుకున్న అతి పిన్న వయస్కుడిగా ఆయన రికార్డు సృష్టించారు. దేశ అంతర్గత భద్రత విషయంలో ఆయన తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ అత్యంత వేగంగా, పక్కాగా ఉంటాయి. ప్రస్తుతం భారత జాతీయ భద్రతా సలహాదారుగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న దోవల్ పాకిస్తాన్ కు చుక్కలు చూపించిన 2016 సర్జికల్ స్ట్రైక్స్, 2019 బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ వెనుక ఉన్న అసలైన మాస్టర్ మైండ్. శత్రువు మన గడ్డపై అడుగు పెడితే వారి ఇంట్లోకి దూరి కొట్టాలనే సిద్ధాంతానికి ఆయనే ఆద్యుడు. ఫోన్, ఇంటర్నెట్ వంటి సాధనాలు లేకపోయినా దేశ రక్షణకు సంబంధించిన ప్రతి కదలికను ఆయనే గమనిస్తూనే ఉంటారు. వయసు పైబడుతున్నా ఇప్పటికీ కుర్రాడిలా కష్టపడుతూ యువతకు స్ఫూర్తిగా నిలుస్తున్న అజిత్ దోవల్ నిజంగానే భారతదేశపు గర్వించదగ్గ రక్షణ కవచం.